ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది బ్లౌజు శారీ రెండు నేనే తీసుకొచ్చానండి. ఈ అమ్మాయి నాకు రెగ్యులర్ కస్టమర్ అనమాట. తనకి ఏ శారీ బ్లౌజ్ కావాలన్నా కానీ కలరు అంటే కలర్ కూడా ఏం చెప్పదండి, నాకు ఈ స్టైల్లో కావాలక్క, ప్లెయిన్ శారీ కావాలి, నెట్టెడ్ బ్లౌజ్ కావాలి అని చెప్తే తనకు మ్యాచ్ అయ్యే కలరు అన్నీ నేనే తీసుకుంటాను. అలాగే ఈ plain sari blouse netted piece నేనే తీసుకొచ్చి బ్లౌజ్ అనేది కుట్టానండి. చూడటానికి బ్లౌజు బాగుంది కదా. ఇలాంటి కటింగ్ అనేది సింపుల్గా ఎలా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. కటింగ్ సింపులే, స్టిచ్చింగ్ సింపులే, కానీ స్టిచ్చింగ్ ఛార్జ్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి కటింగ్ మీరు కూడా చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడైతే మీకు ఒకటి net blouse model blouse cutting అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఈ మోడల్ అయితే స్టిచ్ అయిపోతున్నాను. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది కదండి. ఇలా కాకుండా ఇక్కడ బోట్ వస్తుంది, లోపల నుంచి షేప్ వచ్చేలాగా, అంటే ఈ డ్రాప్ నెక్ అనేది లేకుండా స్టిచ్చింగ్ అనేది చేసి చూపిస్తానండి. అంటే ఇదిగోండి ఫ్రంట్ సేమ్, వెనక వచ్చేసి ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ అనేది లేకుండా లోపల నుంచి నెక్ షేప్ కనపడేటట్టు చూపిస్తాను. అలాగే హ్యాండ్స్కి ఇక్కడ లైనింగ్ ఉంది కదండి, ఇప్పుడు నేను కుట్టే బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి లైనింగ్ లేకుండానే కుడతాను. ఇలా కుట్టడం సింపుల్ అండి, మనీ మాత్రం five hundred six hundred charge చేయొచ్చు ఈ కటింగ్ ఈ స్టిచ్చింగ్ కనుక నేర్చుకున్నామంటే. తక్కువ టైంలో స్టిచ్చింగ్ అయిపోతుంది, అలాగే మనీ అనేది ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఇలాంటి బ్లౌజు కటింగ్ అనేది ఖచ్చితంగా మీరు చూడాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చేసి నాకు వీడియోలోకి రండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదిగోండి నెట్ క్లాత్ అయితే ఇట్లా వర్క్ వచ్చింది తీసుకున్నానండి. కాస్ట్ బాగానే పడిందండి క్లాత్, నాదే కాదు, కొంత బ్లౌజ్ మాత్రమే నాది, బ్లౌజ్ అయితే కస్టమర్ది. అలాగే లైనింగ్, ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుందామండి ఫ్రెండ్స్. ఇదిగోండి మనం back part front part cut చేసుకుంటే సరిపోయిద్ది. బ్యాక్ ఫ్రంట్ కూడా ఒకటేసారి కటింగ్ అనేది చూపిస్తాను చూడండి. మనము బోట్ నెక్ ప్రిన్సెస్ కట్కి వచ్చేసి రెండు స్ట్రైట్ కటింగే ఉంటుందండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. ఇలా నాలుగు మడతల మీద క్లాత్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చి బ్లౌజ్ హైట్ చెక్ చేసుకుందాం. హైట్ ఇలా షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గర వేసే డాట్ వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. పద్నాలుగు ఇంచులు ఉందండి. మనం ఒక హాఫ్ ఇంచి యాడ్ చేసుకొని పద్నాలుగున్నర తీసుకుందాము.
దాని కళ్ళు
అలాగే నడుము లూజ్ వచ్చేసి
నేను భయపోతానా?
ఫ్రెండ్స్, నడుము లూజ్ వచ్చేసి థర్టీ అండి. థర్టీలో నాలుగవ భాగం ఇక్కడ కదా పద్నాలుగున్నర ఇంచులు ఉంది. థర్టీలో నాలుగవ భాగం ఏడున్నర ఇంచులు. నార్మల్గా అయితే మనం బ్యాక్ వేసే డాట్లకి ఖర్చులకి రెండు ఇంచులు ఎక్కువ, మొత్తం మీద మూడు ఇంచులు ఎక్కువ తీసుకుంటాం కదా. ఇక్కడ నాలుగు ఇంచులు అనేది ఎక్కువ తీసుకుందాం, ఒక ఇంచు యాడ్ చేసి తీసుకుందాము. పోతే నెక్ వచ్చేసి ఇది బోట్ నెక్ అండి, మూడున్నర నెక్ తీసుకుందాము. అలాగే మూడించులు షోల్డర్ తీసుకుందాం. ఓకేనా? చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుందామండి. నడుము సైజు థర్టీ. ఓకేనా? క్లియర్గా చెప్పేస్తున్నా. నడుము సైజు థర్టీకి చంక డౌన్ వచ్చి ఆరు ఇంచులు తీసుకున్నానండి. ఇక్కడ ఒకటి పావించులకి రౌండ్గా రౌండ్ చంక రౌండ్ తీసుకోవడానికి ఈ మూల దగ్గర నుంచి ఒకటి పావించులకు మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అయితే తీసేసుకుందాం చంక రౌండ్. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ పెట్టి ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్.
సాంబారెడ్డి ఎవరు?
పావించు కుట్టుకు వదిలేసి చెక్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, సరిపోయిద్ది. ఇప్పుడైతే ఫస్ట్ ఈ చంక వైపు కటింగ్ అనేది చేసేసుకుందాము.
మమ్మీ, నేను సాంబారెడ్డి గారికి వెళ్ళా.
ఓయ్ లేడు లేడురా.
ఉన్నారు.
ఇదిగోండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కటింగ్ చేసేసినట్లే. ఇప్పుడు ఈ రెండు భాగాలు వేరు చేసుకుందాం. ఇలా డివైడ్ చేసుకున్నాక ఒక భాగం ముందుకి ఒక భాగం వెనక్కి పెట్టేసుకుందామండి. ఇలా పెట్టేసుకొని ఇందాక నెక్ మూడున్నర పెట్టుకున్నాం కదా, ఇదే మూడున్నర పెట్టేసుకుందాం. పోతే డౌన్ కూడా మూడున్నర. ఓకేనా? ఇది వచ్చి ఫ్రంట్ నెక్ కోసం అండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మూడున్నర డౌన్ చేసేసి ఫ్రంట్ బ్యాక్ రెండు కటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు మనకి రెండు లైనింగ్లు కటింగ్ అయితే పూర్తయింది. మనం ఇప్పుడు నెట్ నెట్ క్లాత్ ఉంది కదా, అదైతే కట్ చేసుకుందామండి. కట్ చేసుకున్నాక ఇది లోపల నుంచి ఎలా అటాచ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను, ఈ కటింగ్లోనే చూపిస్తాను. మనము హ్యాండ్స్కి లైనింగ్ లేదని చెప్పాను కదండి, ఇదిగోండి ఈ కట్ వర్క్ వచ్చేకెళ్ళి నాలుగు మడతలు వేసేసుకొని ఫస్ట్ హ్యాండ్ అయితే కటింగ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. హైట్ వచ్చి పది ఇంచులండి.
Yeah, yeah, yeah.
Same ఈ చివర కూడా పది ఇంచులకి మార్క్ చేసుకొని చంక డౌన్ వచ్చి మూడు ఇంచులు తీసుకోవాలండి హ్యాండ్ డౌను. ఇక్కడికి హ్యాండ్ షేప్ అయితే ఇచ్చేద్దాము.
Paano na ako ka?
ఇలా హ్యాండ్ షేప్ ఇచ్చినాక షోల్డర్ మీద పఫ్ అడిగింది అమ్మాయి, రెండించులు ఎక్కువ తీసుకుంటున్నానండి. ఈ రెండించులు తీసుకున్న కాడి నుంచి ఇటు కూడా ఒక రెండించులు తీసుకుంటున్నాను.
Yung yun.
ఇది ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకుందాం. ఇక్కడి నుంచి హాఫ్ ఇంచు, ఇక్కడి నుంచి హాఫ్ ఇంచు ఒక మార్క్ పెట్టేసుకొని ఈ రెండు మార్కులు కలిసే విధంగా ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేయండి హ్యాండ్.
Dun. Dun, dun, dun.
Friends ఇదిగోండి, పఫ్ ఎక్కడి వరకు పెట్టుకోవాలంటే ఆల్రెడీ పది ఇంచులు హ్యాండ్ తీసుకున్నాం కదండి మార్కింగ్, ఈ మార్కింగ్ వరకే కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఓకేనా? ఇంకా లైనింగ్ అయితే లేదండి అటాచ్ చేయడం. పోతే ఇంక మనకు బ్యాక్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ రెండు తీసుకుందాము. దగ్గర యాడ్ చేస్తున్నానండి కట్ వర్క్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ నడుము దగ్గర అయితే యాడ్ చేస్తున్నాను. సేమ్ ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలంటే లైనింగ్ ఎంత ఉంది అంత మాత్రమే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఎక్స్ట్రా కటింగ్ అయితే చెయ్యొద్దు, సేమ్ ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలండి. ఎందుకు ఇలా చేసుకోవాలో కూడా చెప్తాను.
ఇది బ్యాక్ పార్ట్ అండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు. ఈ ప్రిన్సెస్ కట్కి షోల్డర్ దగ్గర నుంచి తొమ్మిదిన్నర ఇంచులకు ఒక మార్క్ పెట్టేసుకొని ఈ ఈ తొమ్మిదిన్నర ఇంచుల కాడ ఇట్లా అడ్డం చూసుకుంటే మూడున్నర ఇంచులకు ఉండాలండి. ఈ తొమ్మిదిన్నర మార్క్ అనేది ఈ అడ్డంలో చూసుకుంటే మూడున్నర దగ్గర ఉండాలి. స్ట్రైట్గా స్ట్రైట్గా ఒక లైన్ కొట్టేసుకొని ఇటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు మార్క్ పెట్టేసుకోవాలి. ఈ రెండు మార్కుల్ని ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ చంక వైపు జస్ట్ కొంచెం లోతు అనేది తీసుకోవాలి, ఇది ఫ్రంట్ భాగం కదా అందుకోసం. ఇలా లోతు తీసేసుకున్న కరెక్ట్గా ఈ రౌండ్ తిరిగే కాడ ఇలా షేప్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ప్రిన్సెస్ కట్టు కూడా కట్ చేసేసాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందామండి. ఇదిగోండి ఇది కూడా సేమ్ ఎగ్జాక్ట్ ఎంత ఉందో అంత మాత్రమే తీసుకోవాలి. ఇంక ఈ రెండు భాగాలు కూడా తీసేసుకుందాం.
ఇదిగోండి, సేమ్ మనము లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అదే విధంగా కట్ చేసుకున్నాం. కటింగ్ అయితే పూర్తయింది. ఇప్పుడు ఈ నెట్ ఇలానే ఉంటుందండి, ఈ లైనింగ్ మాత్రం లోపల నుంచి షేప్ మారిద్ది అనమాట. అది ఏ విధంగా మార్క్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి నెక్ ఎంత డీప్ కావాలి అనేది కొలత బ్లౌజ్లో చెక్ చేసుకోవచ్చండి. ఫర్ సపోజ్ ఇంత ఉంది కదా, కుట్టుకు పావించి వదిలేసాము, ఎగ్జాక్ట్ ఇక్కడికి ఉంది, ఒక పావించి ఎక్కువ తీసుకుంటాం. మరి ఇంత వీపు చిన్నగా ఉందనుకున్నప్పుడు ఒక అర ఇంచు అనేది ఎక్కువ తీసుకోవచ్చు, అర ఇంచు అనేది ఎక్కువ తీసుకోవచ్చు. లేదు ఇంకాస్త పైకి కావాలనుకున్నా ఇంకొక అర ఇంచు అనేది ఎక్కువ తీసుకోవచ్చు.
డాడీ అది
కాకపోతే ఫ్రెండ్స్ ఇదిగోండి, పైన ఏ విధంగా మూడున్నర మార్కింగ్ ఉందో ఇక్కడ కూడా మూడున్నర మార్కింగ్ చూసుకోండి. ఇదిగోండి, ఫస్ట్ ఇక్కడ ఎలా మూడున్నర ఉందో ఇక్కడ కూడా అదే విధంగా మూడున్నర తీసుకున్నాను. స్టార్ నెక్ తీస్తున్నా బ్యాక్ సైడ్. స్టార్ నెక్ తీసుకొని ఇది ఇలా కట్ చేసేసి దీని మీద దీనికి లోపల వేసి కుట్టేసుకోవచ్చండి. అలా కుట్టుకుంటే ఏమైందంటే ఈ షోల్డర్ల దగ్గర అనేది లైనింగ్ అటాచ్ అయ్యిద్ది. కానీ మనకి కస్టమర్కి షోల్డర్ల దగ్గర కూడా లైనింగ్ వద్దు కదా, అందుకనేసి చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ నాదేనండి. ఈ బ్లౌజ్ చూసే కుట్టమని అడిగారు. ఇదిగోండి, మీరు గమనించినట్లయితే షోల్డర్ల మీద లైనింగ్ లేదు. ఇలా కావాలక్క లైనింగ్ లేకుండా అని చెప్పి అడిగింది. ఇదిగోండి ఇలా. ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు మీకు రెండు కటింగులు చెప్పా ఇక్కడే చూడండి. కావాలంటే ఇట్లా స్టార్ నెక్ తీసుకొని కూడా కుట్టుకోవచ్చు. అప్పుడు షోల్డర్ల మీద లైనింగ్ అటాచ్ అయ్యిద్ది. అంటే కొంతమంది షోల్డర్ల మీద లైనింగ్ లేకుండా వేసుకోవడానికి ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకి ఈ కటింగ్ అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు. లేదు మాకు లైనింగ్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా ఈ ఇక్కడ కావాలంటే ఇట్లా రౌండ్ షేప్ కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం అండి. నేనైతే ఇలా తీస్తున్నాను.
మనకి ఇంక ఈ పీస్ పనికిరాదండి. ఇప్పుడు మనం ఎలా కుట్టుకోవాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇది ఒక పీసు ఇది అటాచ్ చేసుకొని మలిచి కుట్టేసేయాల. సేమ్ ఎలా అంటే ఈ విధంగా ఇదిగోండి, ఇక్కడ నేను ఎలా పీస్ యాడ్ చేసానో ఇలా యాడ్ యాడ్ చేసి కుట్టేసిన తర్వాత డైరెక్ట్ దీనికి అతికిచ్చేసుకోవటమే. అంటే దీని మీద పెట్టి కుట్టు వేసుకోవడం. కుట్టు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా కనబడుతుంది లుక్. ఓకేనా? అంటే మన బాడీ పార్ట్కి లైనింగ్ అటాచ్ అయ్యిద్ది, ప్లస్ షోల్డర్లు నెక్ దగ్గర మాత్రం అటాచ్ అవ్వదు. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను మెయిన్ క్లాత్ కూడా ఎగ్జాక్ట్ కట్ చేయడానికి ఇదండి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ తీసుకున్నాం అనుకో ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. అందుకోసం ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి.
ఇచ్చారు.
గోదావరిఖని.
ఇది ఇది
నీళ్ళు లేవురా.
ఇగోండి ఇగోండి ఈ హ్యాండ్స్ కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్. ఇప్పుడు ఫ్రంట్, ఈ ఫ్రంట్లో వచ్చేసి ఇగోండి ఏం డిస్టర్బ్ చేయొద్దు, ఈ యాజ్ it is same ఇలాగే ఉంటాయి. ఓన్లీ ఈ నెక్ మాత్రమే చూసుకోవాలి. ఓకేనా?
ఇదా
ఈ నెక్ మనకి ఎంత అంటే ఎంత డీప్ కావాలి, ఇది పైకి బోట్ నెక్ వచ్చేసి మూడున్నరలో తీసుకున్నాం కదండి.
భయంగా ఉన్నాను.
ఫర్ సపోజ్ నెక్ ఒక ఆరు ఇంచుల్లో చూసామనుకోండి, సేమ్ ఇక్కడ కూడా ఇంతే. మనకి షోల్డర్లకి లైనింగ్ కావాలి అనుకుంటే ఇలా బాక్స్ షేప్ తీసుకొని ఇలా తీసుకోవచ్చు. లేదు మనకి ఇక్కడ కూడా షోల్డర్లకి వద్దు అని అనుకుంటే చూడండి నేను తీసిన విధంగా ఇది కూడా చూపిస్తానండి మీకు లుక్ ఎలా వస్తుంది అనేది.
గంగ గంగ నేను చేసినట్టు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ముందు పాటు కూడా కుట్టేసరికి ఈ విధంగా వస్తుంది. అంటే ఇవి కుట్టేస్తాంలేండి, ఇవి కవర్ అయిపోతాయి. ఇలా షేప్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా స్టిచ్చింగ్ వీడియో పెట్టడానికి వీలైద్దో కాదో తెలియదండి, అందుకని మీకు కటింగ్లోనే షేప్స్ ఇలా వస్తాయని చూపిస్తున్నాను. వీలైతే స్టిచ్చింగ్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. కటింగ్ చూశారు కదా, కుట్టే పద్ధతి మాత్రం చాలా సింపుల్ అండి. చాలా సింపుల్గా కుట్టుకొని ఫైవ్ నుంచి ఐదు వందల నుంచి ఆరు వందలు ఈజీగా సంపాదించవచ్చు ఇలాంటి బ్లౌజులకి. మనము లోపల నుంచి లైనింగ్ అనేది ఎలా అటాచ్ చేయాలనే డౌట్స్ ఉంటాయి చాలామందికి. ఈరోజు నేనైతే క్లియర్ చేశానని అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.